ఏంటంటే ఇప్పుడు కక్షపోత రాజకీయాలు అంటారు కాబట్టి ఇప్పుడు వీళ్ళు చూపించేది వీళ్ళు చూపిస్తారు, వాళ్ళు చూపించేది వాళ్ళు చూపిస్తారు అంటున్నారు. అది జరుగుతుంది. అట్లా చేసిన తర్వాత అధికారం వరకు ఉంటే అధికార అధికారులు కూడా వాళ్ళ మాట అంటారు కదా.
సో మరి అధికారంలో లేనప్పుడే ఇలా బెదిరిస్తున్నారు, ఒకవేళ అధికారం వస్తే ఎలా ఉంటది?
అధికారం లేనప్పుడు అంటే అంతకుముందు కూడా టీడీపీ వాళ్ళు కూడా ఏం చెప్పారన్న, మేము రెడ్ బుక్ రాసుకున్నాం కార్యకర్తలు అని వాళ్ళు చెప్పారు. వీళ్ళు కూడా ఇదే పాటిస్తారు అంతే, ఏం లేదు. ఇప్పుడు రెడ్ బుక్ రాసుకోండి హామీ ఇచ్చాడు మన lokesh బాబు గారు, హామీ ఇచ్చాడు. టీడీపీ కార్యకర్తలు చాలా మందికి బాధపడ్డ వాళ్ళకి హామీ ఇచ్చాడు, నేనున్నాను, నేను కూడా రెడ్ బుక్ రాసుకుంటా అన్ని రాస్తున్నాను నాకు. సేమ్ ఇప్పుడు ఆయన చెప్పినట్టు అమలు చేస్తున్నాడు, తప్పలేదు దాంట్లో. టీడీపీ కార్యకర్తలు బాధపడ్డారు కాబట్టి వాళ్ళు కూడా అమలు చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు ఏమంటారు, వైసీపీ నాయకులు మీరు కార్యకర్తలు మీకు ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మీరు కూడా రాసి పెట్టండి, నేను చూసుకుంటా అంటున్నారు నాయకులుగా.
అంటే వీళ్ళు అధికారంలోకి వచ్చింది ఉట్టి ఇట్లా పగలు చూసుకోవడానికి, వాళ్ళ మీద వీళ్ళ వీళ్ళ మీద వాళ్ళు, అంటే ప్రజలకు న్యాయం చే- చేయడానికి వచ్చి రాలేదా?
ఇది కట్ట, ఈ రెండు గవర్నమెంట్ కట్ట కాదు, ఇది ప్రజలు న్యాయం చేయడానికి వచ్చారు కానీ పగలు తెచ్చుకోవడానికి కాదు రావాల్సింది వీళ్ళు.
కాదు కదా.
సేమ్ ఇది ఎట్లా అవుతుందంటే ఇంతకుముందు తమిళనాడులో రాజకీయాల టైప్ లో ఉందన్నమాట. రాజకీయాలు కూడా జయలలితనే చీరగొంగి లాగి తిరిగి అసెంబ్లీకి వచ్చి సీఎం అయిన తర్వాత కుర్చీ మంచి లాక్కొచ్చి కింద పడేసుకుంటా చేస్తూ సేమ్ తమిళనాడు టైప్ లో అవుతుందన్నమాట. అభివృద్ధి చేద్దాము, ఈ సంక్షేమ పథకాలతో గవర్నమెంట్ లేకుండా పోతుంది, ప్రతిపక్షం కూడా అడగటానికి లేకుండా పోతుంది. వీళ్ళు వీళ్ళు తిడతారు, వాళ్ళు తిడతారు తప్పితే రెండింటికి వీళ్ళు ప్రజల కోసం ఏం చేద్దామని వీళ్ళు ఆలోచించట్లా. వాళ్ళు మీరేం చేస్తారు, గవర్నమెంట్ ని నిలదీయట్లా. ఇవే తప్పితే వేరే లేవు వీళ్ళకి. ఇవాళ రెడ్ బుక్ అంటారు, వీళ్ళు వేరే బుక్ అంటారు, ఏదో చెప్తారు అంతే.